దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైనటువంటి నామంలో మీ అందరు కూడా శుభాభివందనాలు తెలియపరుస్తా ఉన్నాను. అందరూ కూడా చాలా అత్యున్నతమైన రీతిలో దేవునిలో ఎదుగుతా ఉన్నారని, ఆత్మీయంగా బలపడతా ఉన్నారని ఆశపడుతున్నాను. ఆ గడిచినటువంటి దినం ఎలక్షన్ యొక్క రిజల్ట్ వచ్చినటువంటి దినం, ప్రపంచం అంతా కూడా మన దేశాన్ని చూస్తున్నటువంటి దినం. మరి ప్రాముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆంధ్ర రాష్ట్రం మీద పూర్తిగా వాళ్ళ దృష్టి ఉంచారనేటువంటి విషయం కూడా నా వరకు వచ్చింది. ఎందుకంటే దేశ చరిత్రలో ఎప్పుడూ కూడా జరగనంత గొప్ప ఎలక్షన్ అంటే ఈ ఎలక్షన్ దేశ చరిత్రలోనే ఎప్పుడూ కూడా జరిగి ఉండదు. అలాంటి ఎలక్షన్ ఈ సమయంలో మన దేశంలో జరగడం అనే దాన్ని బట్టి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి దేశాన్ని దేశము కూడా మన దేశం మీద దృష్టి ఉంచడం అనేది మనందరికీ కూడా తెలిసిందే. మరి ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు చాలా వేడిగా ఉంటాయి కనుక మరింత ఎక్కువ దృష్టి మన ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల మీద కూడా అనేక మంది పెట్టడం అనేది కూడా మనకు తెలిసిందే. ఎలక్షన్ల యొక్క ఫలితాలు మనం అందరం కూడా చూసాం. ఎవరు వచ్చినా, ఎవరు విజయాన్ని పొందుకున్నా, ఎవరు ఓటమిని అంగీకరించినా మనం మాత్రం వాళ్ళని అందరినీ కూడా గౌరవించాలి. ప్రజల ప్రజల యొక్క తీర్పుని మనం గౌరవించాలి. ఆ కనుక ఎవరు నెగ్గారా ఎవరు ఓడిపోయారా అనే దానికంటే కూడా మన రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి, మన దేశం యొక్క భవిష్యత్తు బాగుండాలి అని చెప్పి ఎవరు వచ్చినా సరే మనం ప్రార్థించవలసిన అవసరం అయితే ఉంది. అయితే మొట్టమొదటిగా ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి బాధ్యతల్ని చేపట్టబోతున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వకమైనటువంటి శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, వాళ్ళ యొక్క టీం అంతటికీ కూడా, ఆ రాజకీయ కార్యవర్గం అంతటికీ కూడా నా సంపూర్ణమైన శుభాలు తెలియపరుస్తున్నాను. చాలామంది క్రైస్తవులు ఈ విషయాన్ని బట్టి, ఈ ఫలితాన్ని బట్టి చాలామంది విభ్రాంతిలోకి వెళ్ళిపోయారు, చాలామంది నిరుత్సాహపడ్డారు. కొంతమంది అయితే చాలా భయంకరమైనటువంటి భయాందోళనలో కూడా వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఉదయకాల సమయం నుంచి కూడా చాలామంది నాకు చాలా ఫ్రీక్వెంట్ మెసేజ్లు అనేటువంటి వాటిని పంపించారు. ఇతరితర దేశాల నుంచి కూడా చాలా మెసేజ్లు వచ్చినాయి నాకు. అలాగే మన భారతదేశానికి, అలాగే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన క్రైస్తవ విశ్వాసులు కూడా చాలామంది ఆ ఆందోళన చెందుతూ భయక్రాంతులైపోయి నాకు మెసేజ్ చేశారు. దైవజనుడు, అప్పుడు ఏం జరుగుతుంది, మీరు చెప్పిన విధంగానే నరేంద్ర మోడీ గారు దేశ ప్రధానిగా మూడోసారి ఆ నియమితులయ్యారు. అలాగే ఇక్కడ కూడా కూటమి అనేటువంటిది వచ్చేసింది గనుక మనకి క్రైస్తవులకి ఇంకా రోజులు లేవు, క్రైస్తవులు ఇంక ఖచ్చితంగా పరుగులు పెట్టవలసిన అవసరం ఉందా అని చెప్పి ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేయాలి అన్నట్టుగా చాలామంది భయపడుతూ మెసేజ్లు పెట్టినటువంటి వారు కూడా లేకపోలేదు. నేను ఒక మాట చెప్తా ఉన్నాను, ఎవరో కూడా తప్పుగా తీసుకోకండి. ప్రతి క్రైస్తవుడు కూడా ఆ రాష్ట్రానికి సంబంధించిన నాయకుడు కావచ్చు, రాష్ట్రానికి సంబంధించిన అధికారి కావచ్చు, ఆ మతాన్ని గౌరవించేటువంటి వ్యక్తి రావాలని కోరుకుంటాడు. ఇప్పుడు హైందవులు ఉన్నారనుకోండి, ఇప్పుడు హైందవులు అందరూ కూడా హైందవ ధర్మాన్ని గౌరవించేటువంటి, హైందవ ధర్మాన్ని ఆ ఆరాధించేటువంటి వ్యక్తులు నాయకులుగా వస్తే బాగుండని వాళ్ళు అనుకుంటారు. ముస్లింలు అందరూ కూడా ముస్లింల నాయకులుగా వస్తే బాగుండు, ముస్లింలు ఆ నాయకులుగా విజయాన్ని పొందుకుంటే బాగుండని వాళ్ళు అనుకుంటారు. ఎందుకంటే మా అనేవాళ్ళు ఒకరు నాయకులుగా ఉంటే, ఒక అధికారిగా ఉంటే మాకు ఏ అవసరం వచ్చినా సరే, ఏ ఇబ్బంది వచ్చినా సరే, ఏ ప్రతికూలత వచ్చినా సరే మాకంటూ కూడా ఒక ధైర్యం అందించేటువంటి, మాకు కూడా ఒక ప్రత్యేకమైన సహకారాన్ని ఆ అందించేటువంటి వ్యక్తులు ఉంటారు అనే ఆలోచనతో ప్రతి ఒక్కరూ కూడా ఆ మతాన్ని, వాళ్ళ యొక్క సొంత మతానికి సంబంధించిన వ్యక్తులు నాయకులుగా రావాలని కోరుకుంటారు. అదే జరిగింది ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో కూడా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవ నాయకుడు, మూడు తరాల నుంచి కూడా క్రైస్తవులుగా వెళుతున్నటువంటి కుటుంబం అది. అయితే ప్రతి క్రైస్తవుడు అని అనకూడదు, కానీ ఇంచుమించుగా నూటిలో ఒక డెబ్బై శాతం మంది క్రైస్తవులు జగన్ గారు వస్తే చాలా బాగుంటది. ఎందుకనంటే ఆయన ఒక పరిపాలన ప్రక్కన పెడితే ఆయన గురించి మంచి పాలిస్తారు, లేకపోతే మంచి ఉపాధులు అందిస్తారు, ఇవన్నీ అంటిని కూడా పక్కన పెడితే చాలా మంది క్రైస్తవులు జగన్ గారు ఎందుకు రావాలని కోరుకున్నారంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి క్రైస్తవుడు కాబట్టి. ఖచ్చితంగా మనకు ఆశ ఉంటుంది క్రైస్తవులుగా ఒక క్రైస్తవ నాయకుడు రావాలనే ఆశ పడడం అనే తప్పేం కాదు. కానీ నేను అడుగుతున్నాను, దేవుడు తన బిడ్డలను పాలించడానికి తన బిడ్డలు మాత్రమే ఎన్నుకుంటాడా? తన బిడ్డల సంరక్షణ కొరకు క్రైస్తవులు మాత్రమే ఏర్పరచుకుంటాడా? ఒకవేళ అదే నిజమైతే బైబిల్ గ్రంథంలో ఇశ్రాయేలు మీద నాయకుడిగా నియమించబడినటువంటి వ్యక్తి నెబుకద్నెజరు అన్యుడు కాదా? అన్యుని దేవుడు ఏర్పరచుకోలేదా? ఒక ఫరో అన్యుడు కాదా? ఆ అన్యుడి ద్వారాగా తన బిడ్డలను పాలింపు చేయలేదా? లేకపోతే అహష్వేరోషు కావచ్చు, ఈయన అన్యుడు కాదా? మరి దేవుని ప్రజల మీద నాయకుడిగా అధికారిగా దేవుడు నియమించలేదా? ఆలోచన చేయండి. కోరేషు అన్యుడు కాదా? కోరేషును సైతం దేవుడు తన స్వకీయ జనాంగం మీద నాయకులుగా అధికారులుగా నియమించడానికి ఇష్టపడలేదంటారా? కాబట్టి మన ఆలోచనలన్నీ కూడా ఒక రకంగా ఉంటాయి, దేవుడి యొక్క ఆలోచనలన్నీ కూడా అంతు చిక్కవో, హృదయానికి గోచరము కావు అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. కనుక దేవుడు తన స్వకీయ జనాంగాన్ని నడిపించడానికి, పాలించడానికి ఆ జనాంగానికి సంబంధించినటువంటి వ్యక్తులను మాత్రమే ఎన్నుకుంటాడు అనేటువంటి అభిప్రాయం నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బయటికి రండి. అన్యుల్ని కూడా దేవుడు ఏర్పరచుకుని, అన్యుల్ని కూడా దేవుని ఎరగనటువంటి బిడ్డలను కూడా దేవుడు అధికారులుగా నిలబెట్టి నియమించి దేవుని ప్రజలకి సుభిక్షమైనటువంటి పరిపాలన జరిగినటువంటి సాక్ష్యాలు, సందర్భాలు బైబిల్లో లెక్కలేని రీతిలో ఉన్నాయి. కాబట్టి ఒక అన్యుడు మనకి రాష్ట్రానికి అధికారిగా అయ్యాడని, మనం అనుకున్నటువంటి క్రైస్తవుడు నాయకుడిగా అవ్వలేకపోయాడని భయం అనేది మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ వదిలిపెట్టండి. ఖచ్చితంగా ఒక వ్యక్తిని రాజుగా అధికారిగా నియమించబడాలి అంటే దేవుడి యొక్క చిత్తం ఉండాలి. ఏ రాజునైనా ఏ అధికారినైనా సరే నియమించువాడు ఆయనే అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. కనుక ఇప్పుడు ఒక అన్యుడు, దేవుడు ఎరగనటువంటి, క్రైస్తవ్యాన్ని ఎరగనటువంటి వ్యక్తులు మనకు నాయకులుగా ఉన్నారని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడడానికి వీల్లేదు. అస్సలు భయపడకండి. వాళ్ళని నియమించుకున్నదే మన దేవుడు, వాళ్ళని ఏర్పరచుకున్నదే మన దేవుడు. ఎందుకు అనుకుంటున్నారు మీరు? నెబుకద్నెజరు మనసును మార్చిన దేవుడు, కోరేషుని మనసును మార్చిన దేవుడు, అహష్వేరోషు మనసును మార్చిన దేవుడు, ఫరో యొక్క బండబారిపోయిన హృదయాన్ని మార్చి తన స్వకీయ జనాంగాన్ని విడుదలని అనుమతిని అందించడానికి ఇష్టపడినటువంటి దేవుడు ఈ రోజున మన నాయకుల్ని దేవుడు మాట్లాడలేని అనుకుంటున్నారా? మన నాయకులు అన్యులైనప్పటికీ కూడా క్రైస్తవులకు అనుకూలమైన రీతిలో వాళ్ళు వ్యవహరించరని చెప్పి మీరు అనుకుంటున్నారా? ఖచ్చితంగా దేవుడు చేయగలడు. కాబట్టి మన ప్రభుత్వ అధికారులు లేదంటే మన రాష్ట్ర సంబంధమైనటువంటి ముఖ్యమంత్రులు దేవుడు ఎరగనటువంటి వ్యక్తి వచ్చినందుకు ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడవలసిన అవసరత లేనే లేదు అని అంటాను. పైగా ఇంకొక విషయం చెప్తా ఉన్నాను చూడండి. మన దేశంలో చాలా రాష్ట్రాలు ఉన్నాయి. అన్ని రాష్ట్రాలతో పోల్చుకుంటే మన రెండు తెలుగు రాష్ట్ర తెలుగు రాష్ట్రాలు కూడా చాలా ధన్యత కలిగినటువంటి తెలుగు రాష్ట్రాలుగా నేను భావిస్తూ ఉంటాను. చాలా అదృష్టం చేసుకున్న ఈ రెండు తెలుగు రాష్ట్రాలు కూడా. ఎందుకో తెలుసా? ఎందుకో చెప్పమంటారా? ఈ రెండు రాష్ట్రాలకి సంబంధించినటువంటి అధికారులు మనం ఏ బీజేపీ ప్రభుత్వం వస్తే క్రైస్తవులకు ఇబ్బంది అని అనుకుంటున్నామో, లేకపోతే ఏ ప్రభుత్వం వస్తే ఆ ముస్లిమ్స్కి వ్యతిరేకత అనేటువంటిది కనబడుతుందని చెప్పి భయపడతా ఉన్నామో, వాళ్ళు రానివ్వలేదు. ఇక్కడ దేవుడు ఆ గవర్నమెంట్ ఇక్కడ రానివ్వలేదు. కానీ చాలా రాష్ట్రాల్లో మీరు చూస్తే పూర్తిగా వాళ్ళ యొక్క ఆధిపత్యం వచ్చేసింది. బీజేపీ గవర్నమెంట్ ఆధిపత్యంలోకి వెళ్ళిపోయింది, నరేంద్ర మోడీ గారి యొక్క చేతుల్లోకి వెళ్ళిపోయింది. కానీ తెలుగు రెండు రాష్ట్రాల విషయంలో మాత్రం వాళ్ళ చేతికి సంపూర్ణమైనటువంటి ఆధిపత్యాన్ని దేవుడు ఇవ్వడానికి ఇష్టపడలేదు. అంటే ఈ రెండు రాష్ట్రాల యొక్క ప్రజల పట్ల కూడా ప్రత్యేకమైనటువంటి ఆలోచన దేవుడు కలిగి ఉన్నాడనే కదా దాని అర్థం. ఒక రేవంత్ రెడ్డి కావచ్చు తెలంగాణలో, ఇటు నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా క్రైస్తవ్యానికి వ్యతిరేకమైనటువంటి వ్యక్తులైతే కాదు. క్రైస్తవ్యానికి వ్యతిరేకమైనటువంటి వ్యక్తులకి సంపూర్ణ ఆధిపత్యాన్ని దేవుడు ఇవ్వలేదు, గమనించుకోండి. ఖచ్చితంగా దేవుని యొక్క ఏర్పాట్లు ఉన్న వ్యక్తులే, మనకు అనుకూలంగానే వీళ్ళు పాలిస్తారని నేను నమ్ముతున్నాను. ఖచ్చితంగా కుల మత భేదాలకి అనేవి లేకుండా సమపాలన ప్రజలకు అందిస్తారనే నమ్మకంతోనే అధికారుల్ని ప్రజలు ఎన్నుకున్నారు కనుక అటు రీతిలోనే వాళ్ళు కూడా న్యాయంగా నీతిగా పాలిస్తారు అనే ఆలోచనతో మనం అందరం కూడా ప్రార్థన చేయడానికి ముందుకు వెళ్దాం. కానీ దయచేసి ప్రభుత్వాలు మారిపోయినాయని, లేకపోతే క్రైస్తవ్యానికి వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వ నాయకుడు దేశంలో వచ్చేసాడని ఎందుకోసం భయపడవలసిన అవసరం ఉంది? మన ఎవరికి కూడా భయపడవలసిన అవసరం లేదు. వాక్యం సెలవిస్తా ఉంది, భయపడకుము నేను నీకు తోడై ఉన్నాను అన్న దేవుడు. ఒకవేళ దేవుడి మీద నీకు విశ్వాసం లేకపోతే, దేవుడు నిన్ను ఒంటరిని చేసేస్తాడు అనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి వ్యక్తి అయితే ఖచ్చితంగా భయపడావు. కానీ ఒంటరైన వాడే వెయ్యి మంది అగును అన్నటువంటి మాటను నమ్ముతున్నటువంటి వ్యక్తి అయితే, భయపడకు నేను నీకు తోడై ఉన్నాను అన్నటువంటి దేవుని మాట మీద నమ్ముకున్నటువంటి వ్యక్తివైతే, గాఢాంధకార లోయలో సంచరించినా సరే ఏ అపాయము కూడా రానయ్యనటువంటి దేవుడు నా పక్షాన ఉన్నాడు అనేటువంటి నమ్మకం, విశ్వాసం కలిగినటువంటి వ్యక్తులైతే ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా భయపడవలసిన అవసరత లేనే లేదు. అస్సలు భయపడకండి. మన సాతానికే భయపడట్లేదండి. అలాంటిది పై నాయకుడు, దేశ నాయకుడు మళ్ళీ అదే వ్యక్తి వచ్చాడని చెప్పి భయపడవలసినంత అవసరత ఏముందంటారు? నేను ఒక మాట చెప్తా ఉన్నాను, దయచేసి గమనించండి. ఇదంతా కూడా లేఖన నెరవేర్పే. వీళ్ళందరూ వస్తేనే యాంటీ క్రైస్ట్ అనేటువంటి వాడు, క్రీస్తు విరోధి అయినటువంటి వాడు బయలుపరచబడడానికి అవకాశం ఉంటది. ఇప్పుడు ఇస్రాయల్కి సపోర్ట్ చేసేటువంటి దేశాలు కూడా కరువైపోయినాయి కదా. రెండు మూడు దేశాలు దేశాల కంటే కూడా ఏవి కూడా సపోర్ట్ చేసే రీతిలో లేవు. కానీ ప్రస్తుతం నరేంద్ర మోడీ గారు భారతదేశం ఫుల్ సపోర్ట్ ఇస్తా ఉంది ఇస్రాయల్కి. ఏమో దేవుడి యొక్క ప్రణాళికలు ఏమై ఉన్నాయో, దేవుడి యొక్క ఆలోచనలు ఏమై ఉన్నాయో, దేవుడి యొక్క ఉద్దేశం ఈ ప్రభుత్వాల పట్ల ఏం కలిగి ఉన్నాడో మనకు తెలియదు కనుక ఆయన చిత్తాన్ని మనం గౌరవిందాం. ఆయన ఎన్నుకున్నాడు కదా. ఏ నాయకునైనా ఏ అధికారినైనా సరే ఎన్నుకునేటువంటి ఆ అధికారం దేవుడికి మాత్రమే ఉంది కనుక ఎవరొచ్చినా సరే ధైర్యంగా ముందుకు వెళ్దామండి. అంతేకాని భయపడడం ఎందుకండి? దేనికి భయపడాలండి? ఎవరిని అన్యాయం చేస్తున్నామని భయపడాలండి? ఏ ప్రభుత్వ నాయకుడు ఏం చేసేస్తాడని భయపడాలండి? దేనికి భయపడవలసిన అవసరం లేదు. ధైర్యంగా ముందుకు వెళ్ళిపోండి. ధైర్యంగా నిబ్బరముగా నువ్వు ముందుకు సాగన్నాడు యెహోషువ దేవుడు. కనుక మోషేకు తోడే ఉన్న దేవుడు నీకు నాకు తోడే ఉన్నాడా? యెహోషువకు తోడే ఉన్న దేవుడు నీకు నాకు తోడే ఉన్నాడా? బైబిల్ గ్రంథంలో అనేక అద్భుతాల్లో చూస్తున్నటువంటి మనం, చదువుతున్నటువంటి మనం అనేక విషయాల్లో దేవుని యొక్క చిత్తం నెరవేర్చబడిన సమయంలో దేవుడి యొక్క కార్యాలు ఎరిగినటువంటి మనం కూడా చాలాసార్లు భయపడిపోతున్నాం. భయపడకండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడవలసిన అవసరత లేనే లేదు. రెండు రాష్ట్రాలు కూడా దేవుని యొక్క సంరక్షణలో వర్ధిల్లుతా ఉన్నాయి. దేవుని యొక్క చేతుల్లో భద్రంగా ఉన్నాయి. అరచేతిలో చెక్కుకున్నానన్న దేవుడు సంపూర్ణ ఆధిపత్యం కానీ వాళ్ళకి ఆ పై గవర్నమెంట్ కానీ ఒకవేళ వచ్చేస్తే ఏమో మీరు భయపడ్డానికి కూడా ఒక అవకాశం ఉందినేమో.
ఉందినేమో, కానీ సంపూర్ణమైన ఆధిపత్యం రాలేదు ఎక్కడా కూడా. అటు రేవంత్ రెడ్డి గారు ఆ తెలుగు ఆ తెలంగాణని ఆ పరిపాలిస్తూ ఉన్నారు, ఇటు నారా చంద్రబాబు నాయుడు గారు ఏమో గడిచినటువంటి గతించిపోయినటువంటి దినాల్లో కూడా ఎప్పుడూ కూడా రేవంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వీళ్ళెవరో కూడా క్రైస్తవ్యానికి వ్యతిరేకమైనటువంటి రీతిలో నినాదాలు చేసిన వాళ్ళు లేరు కదా. క్రైస్తవ్యానికి వ్యతిరేకమైనటువంటి రీతిలో వాళ్ళ యొక్క జీవితాలు ఎప్పుడు కూడా కనబడలేదు కదా. మరి అలాంటప్పుడు ఎందుకు భయపడుతున్నారు? ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడకండి. నాకు రేవంత్ రెడ్డి గారు అతి సమీపంగా ఉన్నటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరిలో కూడా చాలా మంది చెప్తున్నమాట, ఆయనకి అస్సలు అలాంటి మత పిచ్చి అని ఇటువంటిది ఏమీ లేదంటారు. వాళ్ళ కుటుంబంలోనే చాలా మంది క్రైస్తవులు అయి ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారి విషయంలో కూడా అలాంటి భేదం ఏమీ లేదే, అందరినీ కూడా ఒకసారి ఆ, సమానంగా చూసిన వ్యక్తి. అలాగే పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో కూడా చాలా మంది క్రైస్తవులు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి యొక్క కుటుంబాల్లో కూడా ఒక చాలా మంది దేవుని ఎరిగినటువంటి వ్యక్తులు ఉన్నారు. కాబట్టి ఎవరో మన మతానికి సంబంధించినటువంటి వ్యక్తి వస్తేనే మనకి న్యాయం జరుగుతుంది, ఆ లేకపోతే మనకి ఆ కృప అనేది దొరుకుతుంది, మనకి సహాయం అనేది అను అనుగ్రహించబడదని అనుకోకండి. దేవుడు అన్యుని కూడా వాడుకుంటాడు. ఖచ్చితంగా మన చాలా మంది క్రైస్తవులు ఆశపడ్డారు, కానీ ఆశపడింది జరగలేదు, దేవుడి చిత్తం జరిగిందని చెప్పి అనుకోండి, దేవుడి చిత్తం జరిగిందని అనుకోండి. ఖచ్చితంగా మాట చెప్తున్నాను చూడండి, ఆ నేను ఏ రాజకీయ పార్టీకి కూడా సపోర్టివ్గా మాట్లాడే వ్యక్తినైతే కాదు. నాకు రాజకీయ పార్టీల్లో అందరూ తెలిసిన వాళ్ళు ఉన్నారు. నా ఫ్యామిలీలోనే రెండు పార్టీలకి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, అలాగే తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. చాలా మంది మినిస్టర్ల హోదాల్లో డిప్యూటీ సీఎంలుగా ఉన్నటువంటి బంధువులు కూడా నా బంధువర్గంలో ఉన్నారు. అలాగే జనసేనకి సంబంధించిన కేడర్లో కూడా చాలా బలమైనటువంటి స్నేహితులు, శ్రేయభిలాషులు, బంధువులు అందరూ కూడా ఉన్నారు. కాబట్టి ఎవరికో నేను సపోర్ట్ చేయడానికి ఎప్పుడు కూడా ఇష్టపడట్లేదు. ఎప్పుడు కూడా ఒక పార్టీని ఉద్దేశించి ఈ పార్టీకి ఓటేయండి అని నేను ఎప్పుడు కూడా చెప్పడం జరగలేదు. మీకు ఎవరికి ఓటేయాలనిపిస్తే ప్రార్థించి ఓటేయండి, కానీ దేవుడి చిత్తమే నెరవేరుతుంది. ఖచ్చితంగా పై ప్రభుత్వం అనేది మోడీ గారు వస్తారు అన్న విధంగానే జరిగింది, అన్న విధంగానే జరిగింది కదా, లేదేం కాదు కదా. కాబట్టి నాకున్న అవగాహన, నాకున్నటువంటి ఆ కొద్దిపాటి రాజకీయ అనుభవాలు ఉన్న కారణాన్ని బట్టి చెప్పేది ఏంటంటే, నారా చంద్రబాబు నాయుడు గారు అంత బుద్ధిహీనమైన మనిషి ఏం కాదండి, అంత తెలివిలేని మనిషి ఏం కాదండి. నరేంద్ర మోడీ గారు ఏదో జరిగిస్తే ప్రతిదానికి కూడా తలంచేసే అంత చేతకాని వ్యక్తి అయితే కాదు. ఎవరి పప్పుల్ని కూడా ఉడకనివ్వడైన చంద్రబాబు నాయుడు గారు మహాజ్ఞాని. నేను అంటాను, దేశంలో అలాంటి రాజకీయవేత్త లేడేమో అనిపిస్తూ ఉంటుంది. అంత అద్భుతమైనటువంటి రాజకీయ జ్ఞానం కలిగి ఉన్నటువంటి వ్యక్తి ఆయన. కాబట్టి మోడీ గారు ఏమన్నా ప్రలోభ పెట్టినా బలవంతం చేసినా వెంటనే ఒప్పేసుకుని క్రైస్తవుల మీద, ముస్లింల మీద హింసల్ని లేదంటే చట్టాలని ఈ విధంగా ఈ ప్రభుత్వాలు జరిగిస్తాయని నేను అనుకోవట్లేదు. చాలా చక్కనైన రీతిలో పరిపాలన అందిస్తారని నేను నమ్ముతున్నాను. వాళ్ళ కోసం కూడా ప్రార్థిద్దాం.
నేను అనుకోవడం ఒకటే, ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ఖచ్చితంగా రాష్ట్రం యొక్క భవిష్యత్తు, రాష్ట్రం యొక్క మెరుగు కొరకు చాలా డెవలప్మెంట్ చేయాలన్న ఆలోచనలో ముందుకు వెళ్తున్నారనే సమాచారం కూడా నాకు ఉంది. వెళ్తారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా అంత అమాయకుడే, ఆయన కూడా మంచి రాజకీయ అనుభవాలు వచ్చి ఉన్నాయి కనుక ఎవరో మోడీ గారనో, ఎవరో బీజేపీ వారనో, ఎవరో ఆర్ఎస్ఎస్ వారో మీరు ఇది పెట్టండి అది చేయండి అంటే అంత గొప్పగా నెగ్గించినటువంటి ప్రజలను అన్యాయం చేయాలని అనుకునేటువంటి నాయకులైతే కాదు, అనుకునే నాయకులైతే కాదు. కాబట్టి ఏదో ఎవడో వచ్చేసి వీళ్ళని ఆడుకుంటారేమో, వీళ్ళు వాడుకుంటారేమో అని అనుకుంటున్నారేమో. చాలా గొప్ప నాయకులు, మన రాష్ట్రానికి సంబంధించినటువంటి అధికారులు, మంచి రాజకీయ అనుభవాలు ఉన్నవాళ్ళు. కనుక ధైర్యంగా ఉందాం. వాళ్ళు అంత బేగా దేనికి కూడా తల ఉంచే రకాలైతే కాదు మన రాజకీయవేత్తలు. కనుక మన రాజకీయవేత్తల యొక్క క్షేమం కొరకు, మన ప్రభుత్వాల కొరకు, మన దేశం కొరకు కూడా ప్రార్థిద్దామండి, ప్రార్థిద్దాం. కానీ ఒక మాట మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, ఒకప్పుడు ఉన్నటువంటి భారతదేశానికి ఒక ఐదు సంవత్సరాలు రాబోయేటువంటి భారతదేశానికి చాలా తేడా ఉంటుంది. అది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. కాకపోతే ఆ ఆ కారణంలో చాలా మంది నిజ క్రైస్తవులు ఎవరు బయటపడతారు. అలాంటి ఒత్తిళ్ళు వచ్చినప్పుడు, అలాంటి శ్రమలు వచ్చినప్పుడు, అలాంటి ఆంక్షలన్నీ కూడా విధిస్తున్నప్పుడు నిజ క్రైస్తవులు ఎవరో అబద్ధ క్రైస్తవులు అనేటువంటి వారు కూడా బట్టబయలు అవుతారు. కనుక ఒక విధంగా పైన ఉన్నటువంటి అధికారి కూడా దేవుడి సంకల్పం చొప్పున వచ్చిన వాడే. దానికి మనం గౌరవిందాం, ఖచ్చితంగా గౌరవించవలసిన అవసరం మనకు ఉంది. ప్రార్థిందాము. అన్నిటికీ మించి మాట చెప్తున్నాను, లేఖన నెరవేర్పే జరుగుతూ ఉంది, లేఖన నెరవేర్పే జరుగుతూ ఉంది, లేఖన నెరవేర్పే జరుగుతూ ఉంది. ప్రార్థించండి, ప్రార్థించండి, ప్రార్థించండి. అస్సలు భయపడకండి, దేనికి భయపడకండి, దేనికి భయపడకండి. మీరు ఇప్పటి వరకు ఎలాంటి ధైర్యం కలిగి అయితే మీరు ముందుకెళ్లారో అదే విధంగా మీరు ముందుకు వెళ్ళండి తప్ప ప్రభుత్వాలు ఏ వచ్చేసేయని ఎందుకు దేనికి కూడా భయపడవలసిన అవసరత లేనే లేదు. నేను మాటిస్తున్నాను. ఒకవేళ నిజంగా క్రైస్తవ్యానికి వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు ఏమన్నా ఒకవేళ మీ మీద కానీ జరిగితే నా వరకు తీసుకురండి, ఖచ్చితంగా పైన ఉన్నత అధికారుల దగ్గర నేను తీసుకుని వెళ్ళడానికి ప్రయత్నిస్తాను, ఖచ్చితంగా తీసుకెళ్తాను. నేను మాటిస్తాను మీకు. అంటే చేతులారా గొడవలు పెట్టుకుని కాదు, మన పని మనం చేసుకుంటా వెళ్ళిపోతాం. ఎవరైనా సరే వచ్చి మన కావాలని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఏమన్నా ఎదురవుతే మాత్రం ఖచ్చితంగా నా వరకు తీసుకుని రండి. పైన ఉన్న అధికారుల దగ్గరికి నేను ఖచ్చితంగా నేను ఈ విషయాన్ని తీసుకుని వెళ్తాను. కాబట్టి భయాన్ని వదిలిపెట్టండి. దేవుడి యొక్క సంకల్పము, దేవుడి యొక్క చిత్తం అనేటువంటిది నెరవేర్చబడేటువంటి దినాల్లో ఆసన్నమైన గనుక ఏ నాయకుడైనా ఏ అధికారి అయినా సరే దేవుడి యొక్క చిత్త ప్రకారంగానే అధికారి బాధ్యతల్ని ఎత్తుకోవలసిన అవసరత కూడా ఉంది గనుక ధైర్యంగా ముందుకెళ్దాం, ధైర్యంగా ముందుకెళ్దాం. మన దేవుడు ఒంటరిని చేసేవాడు కాదైనా, వదిలిపెట్టి వెళ్ళిపోయేటువంటి వాడు కాదైనా, కోడి తన పిల్లని రెక్కల కింద దాచినట్లుగా దాస్తున్నటువంటి దేవుడు.
సింహపు పిల్లల్లో ఆకలి కొనుట నువ్వు చూచావా అంటాడు దేవుడు. సింహపు పిల్లల్లాగా మన వర్ధిల్లాలి దేవుని యొక్క నీడలో, దేవుని యొక్క సంరక్షణలో. మన దేవుడు ఎట్టి పరిస్థితుల్లో ఏ విషయంలో కూడా వదిలిపెట్టేవాడు కానే కాదు. నేను నమ్మండి, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ప్రతికూలతలు వచ్చినప్పుడు కూడా మన దేవుడు మన వెంటే ఉన్నాడు, మన వెంటే ఉన్నాడు కనుక ప్రార్థిందాం, ప్రార్థిందాం. ప్రభువా, మీ చిత్తమే నెరవేర్చబడింది నాయన, మీ సంకల్పమే సిద్ధింపబడింది నాయన, మీ ఉద్దేశమే తండ్రి ఈ రోజున రాష్ట్ర దేశ రాజకీయాల్లో జరుగుతూ ఉంది అని మేము నమ్ముతున్నాం కనుక మీ చిత్తాన్ని జరిగించుకోండి, మీ చిత్తాన్ని జరిగించుకోండి. రాజకీయ నాయకులు వాడుకోండి, ప్రభుత్వ అధికారులను వాడుకోండి, మీ ఉద్దేశాలను నెరవేర్చేటువంటి గొప్ప నాయకులుగా తీర్చిదిద్దండి ప్రభువా అని చెప్పి ప్రార్థిందాం, ఖచ్చితంగా ప్రార్థిందాం. అంతేగాని భయపడవలసిన అవసరత లేనే లేదో, ఎవ్వరూ ఆందోళన చెందకండి. కాబట్టి అనేక మందికి విషయాన్ని షేర్ చేయండి, నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. God bless you, God bless you all. Amen, amen, amen.